హలో అండి, welcome to our YouTube channel. ఇవాళ మనం చేయబోయే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ తీపి కాకరకాయ. కావాల్సిన పదార్థాలు: పావు కిలో కాకరకాయలు, ఒక ఉల్లిపాయ, మూడు స్పూన్ల నూనె, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఎండు కొబ్బరి, నూట యాభై గ్రాముల బెల్లం, కొద్దిగా పసుపు. కాకరకాయ అంటే చేదు అని తినని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కమ్మని రెసిపీ తీపి కాకరకాయ. మొదట కాకరకాయలు సన్నగా కాకుండా లావుగా కాకుండా మీడియం సైజులో తరగాలి. తరువాత అదేవిధంగా ఉల్లిపాయలు కూడా మీడియం సైజులో తరగాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలో కాకరకాయలు వేసి రెండు టీ గ్లాసులు నీళ్లు పోసుకొని ముక్క ఉడికేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడికియాలి. ఒకవైపు కాకరకాయలు ఉడుకుతున్నాయి కదండి, ఇంకోవైపు ఒక మిక్సీ జారాలో ఎండు కొబ్బరి మెదగనీయాలి. తర్వాత తగినంత ఉప్పు, కారం, చిన్నులపై కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీ వేయాలి. ఇవన్నీ మిక్సీ వేసినాక మెత్తగా మెదిగినాయి లేదో చూసుకొని కాకరకాయలు ఇటువైపు మగ్గినాయి కదండి, ఈ మగ్గిన కాకరకాయలు ఉప్పు పసుపు వేసి కొద్దిగా ఉడికించుకోవాలి. తక్కువ నీరు పోసి ఉడికించాం కాబట్టి పోషకాలు పోవండి. తర్వాత కాకరకాయల చిల్లు గిన్నెలో వేసి మనం కొద్దిగా కొద్దిగా నీళ్ళని పిండుకోవాలి. ఇలా కాకరకాయలు కొద్దిగా పిండడం వల్ల కాకరకాయలో చేదు మొత్తం పోయి కాకరకాయ అస్సలకి చేదు ఉండదు. కాకరకాయలో ఉన్న vitamin A, vitamin B and vitamin C వల్ల మనకి రో రోగ నిరోధక శక్తి పెరుగుతుందండి. మొదట మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత మనం పిండుకున్న కాకరకాయలను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న కాకరకాయల్ని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొద్దిగా ఎరుపు వచ్చినాక మనం తీసుకున్న ఉల్లిపాయని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం తీసుకున్న కారాన్ని వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత మనం మొదట తీసుకున్నాం కదండి బెల్లం, అది కూడా వేసి ఒక చుక్క నీళ్ళు పోసుకొని బాగా కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగినాక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అంతేనండి, పిల్లలు కూడా తినగలిగే తీపి కాకరకాయ రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel.